Hello heroes, welcome back to the channel Movies by Gani. ఈ వారం నవంబర్ 24 నుంచి 30 వరకు రిలీజ్ అయిన ఆల్ OTT updates తీసుకొని మీ ముందుకు వచ్చేసాను. Let's start into the video. Most popular and trending వాటిల్లో టాప్ 1లో ఉండేది Stranger Things season 5 volume 1. ఇది ఒక వెబ్ సిరీస్. దీనిలో మొత్తం 6 ఎపిసోడ్స్ ఉంటాయి. స్కైఫై హర్రర్ మిస్టరీకి చెందిన ఈ వెబ్ సిరీస్ గ్లోబల్ గా ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. ఈ వెబ్ సిరీస్ లో ఇదే last season. Hawkins mysteries full peak లో ఉంటాయి. Tension, emotion, horror binge lovers కి ఈ వారం బెస్ట్ వెబ్ సిరీస్ ఇది. Number 2 Kantara a legend chapter 1 November 27, 2025 prime వీడియోలో రిలీజ్ అవుతోంది. రిషబ్ శెట్టి నటించిన ఈ మూవీ 2.5 గంట టైం లైన్ లో మనకు కావాల్సిన తెలుగు వర్షన్ లో అవైలబుల్ గా ఉంది. ఇది mythic action fantasy drama genre కు చెందింది. దీన్ని చూడడానికి కారణం రిషబ్ శెట్టి వరల్డ్ బిల్డింగ్ కొంచెం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Visual, sound design and emotions ఈ మూవీకి సాలిడ్ ఎరాలా ఉంటాయి. నెక్స్ట్ టాప్ 3లో ఉండేది జింగిల్ బిల్ హీస్ట్. ఈ మూవీ నవంబర్ 26, 2025న Netflix లో మనకు కావాల్సిన తెలుగు డబ్బుడ్ వర్షన్ లో అవైలబుల్ గా ఉంది. 1 గంట 50 నిమిషాల టైం లైన్ తో హీస్ట్ హాలిడే కామెడీ జోనర్ తో మీ ముందుకు వచ్చేసింది. లైట్ గా ఫెస్టివల్ వైబ్ తో కామెడీ ఇంకా దొంగతనం రెండు కాంబినేషన్ లో సూపర్ గా ఉంది ఈ మూవీ. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో చూడడానికి పర్ఫెక్ట్. టాప్ 4 సన్నీ సంస్కారికి తులసి కుమారి. ఈ మూవీ నవంబర్ 27, 2025 Netflix లో మనకు కావాల్సిన తెలుగు లాంగ్వేజ్ లో 2 గంటల 18 నిమిషాల రన్ టైమ్ తో రొమాంటిక్ అండ్ కామెడీ జోనర్ చెందిన ఈ మూవీలో వరుణ్ ధావన్, జాన్వీ కపూర్ ఇద్దరు నటించారు. Simple love story, colourful visual effects, youthful vibe తో మిమ్మల్ని ఏమాత్రం డిసప్పాయింట్ చేయదని అనుకుంటున్నాను. నెక్స్ట్ టాప్ 5 ఆర్యన్. ఈ వెబ్ సిరీస్ నవంబర్ 28, 2025 తేదీ మనకు కావాల్సిన తెలుగు లాంగ్వేజ్ లో crime, thriller, dark drama genre కు చెందిన ఈ వెబ్ సిరీస్ మొత్తం 8 ఎపిసోడ్లు ఉంటుంది. మంచి suspense thriller, heavy story thrilling తో మీకు ఎడ్జ్ ఆఫ్ సీట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. నెక్స్ట్ మీడియం పాపులారిటీతో టాప్ 6లో ఉండే the pet detective Malayalam movie ZEE5లో November 28, 2025లో 1 గంట 55 నిమిషాల రన్ టైంతో తెలుగు డబ్ లాంగ్వేజ్లో అవైలబుల్గా ఉంది. ఆసిఫ్ అలీ, అనుశ్రీ నటించిన ఈ movie crime, thriller, comedy genre చెందింది. మూవీ చూడడానికి కారణం స్టార్ట్ లో కామెడీ, లాస్ట్ వరకు థ్రిల్లర్ ట్విస్ట్లు. ఈ మిక్స్ మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది మీకు. Next number 7 Kevin Hart acting my age. ఇది ఒక stand up comedy special. Kevin Hart నటించిన ఈ మూవీ Netflix లో ఈ నెల 24వ తేదీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో అవైలబుల్ గా ఉంటుంది. ఇది కామెడీ జానర్ చెందింది. మంచి టైంపాస్ కావాలంటే దీన్ని మీరు చూడొచ్చు. Next number 8 Bel Air season 4. ఈ వెబ్ సిరీస్ నవంబర్ 25వ తేదీ JioHotstar 10 ఎపిసోడ్ రన్ టైమ్తో ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో అవైలబుల్గా ఉంది. ఇది ఫ్యామిలీ డ్రామా, ఎమోషనల్ జానర్ చెందింది.
మోడర్న్ ఫ్యామిలీ డ్రామాలో emotional depth and stylish making ఈ సిరీస్ ఫ్యాన్స్ కి సాలిడ్ ప్యాకేజ్ లాంటిది. నెక్స్ట్ టాప్ 9 లో ఉండేది లయన్స్ గేట్ లో వచ్చిన Primitive War. Action horror survival genre చెందిన ఈ మూవీ 1 గంట 40 నిమిషాల రన్ టైమ్ తో నవంబర్ 28వ తేదీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో మీ ముందుకు వచ్చేసింది. లైట్ హర్రర్ అండ్ వైలెన్స్ తో సర్వైవల్ థీమ్ లవర్స్ కి ఇది పర్ఫెక్ట్. ఇక టాప్ 10 లో ఉండేది రక్తబీజ్ 2. ఈ మూవీ 2 గంటల రన్ టైమ్ తో తెలుగు డబ్బుడ్ లాంగ్వేజ్ లో నవంబర్ 28వ తేదీ ZEE5 లోకి వచ్చింది. పొలిటికల్ థ్రిల్లర్ యాక్షన్ జానర్ కి చెందిన ఈ movie terrorism angle, action scenes, investigation లాంటి కంటెంట్లు నచ్చే వాళ్ళకి ఈ మూవీ ఒక గుడ్ పిక్. టాప్ 11లో ఉండేది రేగై. ఇది ఒక వెబ్ సిరీస్. ZEE5లో నవంబర్ 28వ తేదీ తెలుగు డబ్బెడ్ లాంగ్వేజ్ లో మొత్తం 6 ఎపిసోడ్లతో క్రైమ్ డ్రామా థ్రిల్లర్ జానర్తో తమిళ్ వెబ్ సిరీస్ మీ ముందుకు వచ్చేసింది. Mystery, investigation, slow burn story telling ఈ కాంబో మీకు నచ్చితే ట్రై this. Next top 12లో ఉండేది బార్న్ హంగ్రీ. ఇది ఒక real life chef journey. Jio హాట్స్టార్లో November 28వ తేదీ ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో 1 గంట 30 నిమిషాల రన్ టైంతో మీ ముందుకు వచ్చేసింది. ఇది డాక్యుమెంటరీ ఇన్స్పిరేషనల్ జానర్కి చెందింది. రియల్ లైఫ్ ఎమోషన్స్, ఇన్స్పిరేషన్స్తో కూడిన ఈ movie food lovers, motivational story fans ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. Last but not least number 13లో ఉండేది శశివదనే. ఇది తెలుగు మూవీ. SunNXT లో నవంబర్ 28వ తేదీ కానీ 30వ తేదీ కానీ తెలుగు లాంగ్వేజ్లో అవైలబుల్గా ఉంటుంది. టోటల్ 2 గంటల 10 నిమిషాల రన్ టైంతో రొమాన్స్ అండ్ డ్రామా జానర్ చెందిన ఈ మూవీ కోనసీమ బ్యాక్డ్రాప్లో షూట్ చేసిన బ్యూటిఫుల్ రొమాన్స్ డ్రామా. వీటితో పాటు మరొక బోనస్ అప్డేట్ కరీముల్లా బిర్యానీ పాయింట్. ఇది ఒక షార్ట్ ఫిల్మ్. కేవలం 25 నుంచి 30 నిమిషాల రన్ టైంతో ETV Win లో నవంబర్ 30వ తేదీ కామెడీ థ్రిల్లర్ జానర్కి చెందిన ఈ షార్ట్ ఫిలిం తెలుగు లాంగ్వేజ్లో అవైలబుల్గా ఉంటుంది. తక్కువ రన్ టైంతో ఫన్ అండ్ థ్రిల్లర్ వైబ్తో మీ ముందుకు వచ్చేసింది. ఇక వీటన్నిటిలో నా సజెషన్ అడిగితే STRANGER THINGS సీజన్ 5 చూడమని నేను చెప్తాను. సో ఇవి ఈ వారం వచ్చిన OTT update. Next Thursday మరిన్ని OTT అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Okay, bye bye.